కొలంగూడ ఆదివాసీలను నీటి కష్టాలు వెంటాడుతున్నాయి. త్రాగునీరు దొరకక మురుగునీరు తాగుతూ గొంతులు తడుపుకుంటున్న తీరు కలిచివేస్తోంది. వారి దుర్భర స్థితికి కారణం ఎవరు? కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం కోలంగూడలో త్రాగునీటి వసతి లేక కోలంగూడ వాసులు వాగుల్లోని ఒర్రెలలోని మురుగునీరు త్రాగుతూ రోగాల బారిన పడి ఆసుపత్రుల పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోలంగూడలో చేతి పంపు ఉన్నా పెరికే పాడైతే మరమ్మతులు చేసేవారే కరువయ్యారు. పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు కోలంగూడ వాసులు త్రాగునీటి సౌకర్యం లేక, రోడ్డు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని విన్నవించినా విని విననట్లు ఉండి పట్టించుకోవడం లేదని అధికారుల, ప్రజాప్రతినిధుల, రాజకీయ నాయకుల మీద మండిపడుతున్నారు. కోలంగూడ గ్రామస్తులకు అనారోగ్య సమస్యలు తలెత్తినా, గర్భవతులు ఉన్నా కనీసం వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ రాని దయనీయ పరిస్థితి ఉందని వారు వాపోతున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ మా ఆదివాసీల బతుకులు మారడం లేదని కన్నీటి పర్యంతమవుతున్నారు ఆదివాసీలు. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు పెద్ద పెద్ద దొంగ హామీలు ఇచ్చి ప్రజల ఓట్లతో గెలిచాక కనీసం మా ఆదివాసుల సమస్యలపై స్పందించకపోవడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తాగునీటి సమస్యను పరిష్కరించాలని కోలంగూడ వాసులు కోరుతున్నారు.
ఫస్ట్ ఉట్నూరు పోయినాం సార్. పోతే మేము అక్కడ దరఖాస్తు పెట్టినాం. దరఖాస్తు పెట్టినాక అక్కడ కూడా పట్టించుకోలేదు. మళ్ళీ అటు నుంచి వచ్చి మళ్ళీ ఆసిఫాబాద్ పోయినాం, అక్కడ కూడా ఏం లేదు. అయితే ఐటీడీఏలో ఏం చేసిండ్రు వాళ్ళు వచ్చి బోరింగ్ వేసిండ్రు. అయితే ఇక్కడ నీళ్ళు కూడా మంచిగా వస్తలేదు, మొత్తం ఖరాబ్ నీళ్ళు వస్తున్నాయి, మురికి నీళ్ళు. అది మాకు తాగటానికి మంచిగా అనిపించదు. అది కూడా కొంచెం వస్తుంది, మళ్ళీ అక్కడ నుంచి అటు ఉసుకే వస్తుంది. బాగా నీళ్ళు కూడా వస్తలేవు. ఒక నూతున్నది అయితే అది కూడా అక్కడ ఏం లేదు, అది కూడా మొత్తానికి ఎండిపోతుంది. మాకు తాగటానికి కష్టం, స్నానం చేసేటానికి కష్టం, బట్ బట్టలు ఉతికేటందుకు కష్టం, మా ఎడ్లకు కష్టం, మా గొడ్లకు కష్టం, అన్ని జంతువులకు కూడా మాకు కష్టం ఉన్నది సార్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.